పండితుడికి పామరుడికి తేడా ఏమిటయ్యా అంటే, పామరుడికి పదాలు ఉంటాయి కానీ పదార్థాలు తెలియవు. పండితుడు పదాలు ఉపయోగిస్తాడు కానీ పదార్థాలు తెలుసు, అంటే పదం యొక్క అర్థం తెలుసు. పండితుడు ప్రతి పదం యొక్క అర్థాన్ని విశ్లేషించగలడు. ఆ సామర్థ్యం లేనివాడే పామరుడు. ప్రతి పదానికి ఒక హిస్టరీ ఉంటుంది, ఒక చరిత్ర ఉంటుంది. ఆ చరిత్ర నుంచి ఆ పదం వస్తుంది, ఊరికే రాదు. ఈ ధ్యానం అనే పదం తీసుకుందాం. ఈ ధ్యానం అనే పదము చైనాకి వెళ్ళినప్పుడు అది చాన్ అయింది. అక్కడి నుంచి జపాన్కి వెళ్ళినప్పుడు అది జెన్ అయింది. ఈ ధ్యానం అన్న పదము అరేబియాకి వెళ్ళినప్పుడు దీన్ అయింది. ధ్యానం అనే సంస్కృత పదం చైనాకి వెళ్ళినప్పుడు చాన్ అయింది, జపాన్ వెళ్ళినప్పుడు జెన్ అయింది, అరేబియాకి వెళ్ళినప్పుడు దీన్ అయింది. అన్నీ ఒకటే. ధ్యానం అనే మూల ధాతువు నుంచి వచ్చిందే మిగతా పదాలన్నీ. ధ్యానం అంటే ఏమిటి? ధీ ప్లస్ యానం. ధీ అంటే నీ యొక్క మేధస్సు, యానం అంటే ప్రయాణము. ధ్యానం అనే పదంలో ఏముందంటే రెండు పదాలు ఉన్నాయి, ధీ ప్లస్ యానము. యానం అంటే ప్రయాణం, ధీ అంటే మేధస్సు. మేధస్సును సంపాదించుకుని తద్వారా జీవితాన్ని రచించుకోవడము ధ్యానం అవుతుంది. జీవితం ఒక ప్రయాణం, ఒక యానము. ఏదో జరిగిపోతుందిలే, ఏదో జీవిస్తున్నాడు అనుకుంటే అది పామరుడు. ధ్యానముతో జీవించేవాడు పండితుడు. ధీతో యానం చేసేవాడు పండితుడు. ధీ లేకుండా ఉట్టి యానంలో ఉండేవాడు పామరుడు. పండితుడు అంటే ఎన్లైటెండ్ మాస్టర్. అపండితుడు అంటే ఇంకా ఎన్లైటన్మెంట్ లేనివాడు, అవేర్నెస్లో లేనివాడు, ధీలో లేనివాడు. ధీ శక్తి అంటే అవేర్నెస్ శక్తి, ఎరుక శక్తి. ఆ విశిష్టమైన ఎరుకతో ప్రయాణం చేసేవాడే ధ్యాని, యోగి. ఆ ప్రయాణంలో సఫలతను సంపాదించిన వాడే ఋషి, ద్రష్ట. చూశాడు వాడు, ద్రష్ట అంటే చూసినవాడు. ఏం చూసినవాడు? ఈ పామరుడు చూడని దాన్ని ఈ పండితుడు చూసినవాడు ద్రష్ట. పామరుడికి ఈ చర్మచక్షులే ఉంటాయి. పండితుడికి దివ్య దృష్టి, జ్ఞాన దృష్టి ఉంటాయి. నాలుగు కళ్ళు ఉంటాయి. పామరుడికైతే ఒక రెండే రెండు కళ్ళు ఉంటాయి, ఒక పండితుడికి నాలుగు కళ్ళు ఉంటాయి. ఏమిటయ్యా ఈ కళ్ళు అంటే? చర్మచక్షువు. ఈ రెండు కళ్ళు కలిపి చర్మచక్షువు అంటారు. రెండవది మనోచక్షువు, మూడవది దివ్య చక్షువు, నాలుగవది జ్ఞానచక్షువు. నాలుగు చక్షువులు ఉన్నాయి. చక్షువు అంటే చూసేది. చర్మ చక్షువు అంటే ఈ చర్మంతో చూసేది. ఈ శరీరం అంతా చర్మంతో కప్పబడింది. ఈ కళ్ళు చర్మంతో కప్పబడి ఉన్నాయి. చర్మంతో కూడి ఉన్న చక్షువు ఇది కన్ను, చర్మ చక్షువు. మనకి రెండు కళ్ళు ఉన్నాయే, ఇవి చర్మ చక్షువులు. దీంతో ఏం చూస్తాము? దీంతో ఏం చూడగలమో దాన్నే చూస్తాం. మానవుడు కొంతవరకు చూడగలడు, విబ్గ్యార్ అంటారు. Violet, indigo, blue, green, yellow, orange, red, ఆ కిరణాలు మాత్రమే చూడగలడు విబ్గ్యార్ ఈ చర్మచక్షువులతో. కానీ కొన్ని జంతువులు ultra red, ultra violet, infrared కూడా చూడగలరు. అంటే రెడ్ కన్నా కింద ఉన్నవి, వైలెట్ కన్నా పైన ఉన్నవి, ఆ రేంజెస్ని కూడా చూడగలరు, ఫ్రీక్వెన్సీస్ని. వాటి చర్మచక్షువులు వేరే. మానవులు చూడలేనివి జంతువులు చూస్తాయి. మానవులు చర్మచక్షువులతో ఏం చూస్తారు? తాము ఆ చర్మచక్షువులు చూడగలిగినవే చూస్తారు, దాన్ని బయట వాళ్ళు చూడలేరు. దాని పేరు చర్మచక్షువు. అందరికీ తెలుసు చర్మచక్షువు గురించి. ఈ కన్నులు రెండు లేవనుకోండి, గుడ్డివాడు అంటారు. వాడు గుడ్డివాడురా, వాడు ఏమి చూడలేడు, వాడి కళ్ళు కనపడవు, వాడి కళ్ళు పనిచేయటం లేదు అంటారు. గుడ్డివాడికి ఇక్కడ ఏమీ కనపడదు. బాబు ఎవరన్నా ఉన్నారా ఇక్కడ, కాస్త సౌండ్ చేయండి అంటాడు. చెవులు పనిచేస్తున్నాయి కానీ వాడి కళ్ళు కనపడదు. మనకి అందరికీ తెలుసు గుడ్డివాడంటే. చర్మచక్షువు ఉన్నవాడికి లేనివాడికి ఎంత తేడా చూడండి. ఆ చర్మచక్షు లేనివాడికి ఈ లోకమంతా అంధకారమే. చర్మచక్షు ఉన్నవాడికి లోకమంతా వెలుగే, అన్నీ కనబడుతుంటాయి. ఆ నక్షత్రాలు, ఆ చెట్లు, ఆ మేఘాలు, ఆ వర్షము, ఆ మనుషులు, ఆ రంగులు, ఆ కోలాహలం అన్నీ కనబడుతుంటుంది. ఒక పెద్ద సంసారంలో ఉంటాడు వాడు. ఆ చర్మచక్షు లేకపోతే ఎలా ఉంటుందో ఊహించండి. ఆ చర్మచక్షు లేనప్పుడే దాని యొక్క మహత్వం మనకు తెలుసు, ఉన్నప్పుడు తెలియదు. ఏముందిలా నా దగ్గర అంటాడు. నీ దగ్గర కళ్ళు ఉన్నాయి, చూసే కళ్ళు ఉన్నాయని చెప్తే అదే ఉంది అంటాడు. కానీ గుడ్డివాడికి నీకు కంపేర్ చేసుకుంటే గుడ్డివాడు చెప్తాడు, నువ్వు ఎంత అదృష్టం చూడు, నీ కళ్ళు ఉన్నాయి, నాకు ఈ కళ్ళు లేవు అంటాడు వాడు.
ఆ గుడ్డివాడిని చూసే మన కళ్ళ యొక్క గొప్పతనం మనం తెలుసుకుంటాం, మన యొక్క అదృష్టం మనం తెలుసుకుంటాం. మనకి కళ్ళు ఉన్నాయి, రెండు కళ్ళు ఉన్నాయి, వాయబ్బో. ఇక రెండవ చక్షువు మనోచక్షువు. అంటే ఇక్కడ కూర్చొని చిన్నప్పుడు మనం ఏ స్కూల్లో చదివాము ఆ మన మనోపలకం మీద తెచ్చుకోవచ్చు దాన్ని. నేను ఉన్నాను, నేను చిన్నప్పుడంతా నిజామాబాద్ జిల్లా బోధన్ షక్కర్ నగర్ అనే ఊర్లో పెరిగాను. అక్కడ చిన్న స్కూల్ ఉంది, ఆ స్కూల్కి వెళ్ళేవాడిని రోజు నేను. మళ్ళీ బోధన్ హై స్కూల్కి నడుచుకుంటూ వెళ్ళేవాడిని, 2 కిలోమీటర్లు, మళ్ళీ వచ్చేవాడిని. ఎందుకంటే ఇవన్నీ నాకు తెలుసు, ఎందుకంటే నేను అవన్నీ జరిగేది నా మనోపలకంలో ఉన్నాయి అవి. నేను కళ్ళు మూసుకుంటే అవన్నీ బాగా నాకు కనబడతాయి. నేను మళ్ళీ వాటిని రికాల్ చేసుకోగలను, నా మనోపలకం మీద ముద్రించుకోగలను. మళ్ళీ కాసేపు ఇలా కళ్ళు మూసుకుని కూర్చుంటే నాకు అవన్నీ మళ్ళీ కనబడుతుంటాయి. చిన్నప్పుడు మా ఇంటికిను పక్కన ఒక మసీదు గోడ ఉంది, ఆ గోడ ఇలా దూకాను, మామిడి పళ్ళు కోసుకుందాం అనుకున్నాను, వాడు వచ్చి నన్ను కొట్టాడు, మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చాను. ఇవన్నీ ఇప్పుడు నాకు కనబడుతున్నాయి. ఏ విధంగా కనబడుతున్నాయి? చర్మచక్షువుతో కాదు, మనోచక్షువుతో. ఈ చర్మచక్షువుతో అనుభవించిందంతా మీరు కళ్ళు రెండు మూసుకుని మనోచక్షువు మీద తీసుకురాగలరు. నా చిన్నప్పటి విశేషాలన్నీ నా మనోపలకం మీద నేను ప్రతిబింబింప చేసుకోగలను. ఎవరైనా చేసుకుంటారు, అందరికీ సామాన్యమైన సమర్థత ఇది, మనోచక్షువు అంటారు. పామరులకి పండితులకి అందరికీ ఉంటాయి ఈ రెండు చక్షువులు, చర్మచక్షువు, మనోచక్షువు. అయితే మనోచక్షువులో బాగా ఆ ప్రతిబింబాలు మనం చూడాలంటే ఈ చర్మచక్షువు మూసుకుంటే మంచిది. ఎందుకంటే మన శక్తి ఈ చర్మచక్షువుని బయటకు పోయినప్పుడు ఆ మనోచక్షువు అంతగా పనిచేయదు. ఒకటి పనిచేయాలంటే రెండోది మూసేసుకోవాలి మనం. మనోచక్షువు బాగా పనిచేసుకోవాలంటే చర్మచక్షువు మూసేసుకోవాలి. మనం ఏదైనా ఒక పర్సు పెట్టి మర్చిపోయామనుకోండి, ఎక్కడ పెట్టామో గుర్తుండదు మనకి. ఏం చేస్తాం? ఆగరా కాసేపు కళ్ళు మూసుకుని కూర్చుంటాను, నాకు ఎక్కడుందో తెలుస్తుంది. కాసేపు కళ్ళు రెండు మూసుకొని ఓ అక్కడ పెట్టాను నేను, అక్కడ పోతే అది ఉంటుంది. అంటే ఆ మనోచక్షు మీద వాడు తెచ్చుకోగలిగాడు దాన్ని. వీడే పెట్టాడు ఎక్కడో పర్సుని, కానీ మర్చిపోయాడు.
ఆ మర్చిపోయిన దాన్ని మళ్ళీ మనోచక్షు మీద తీసుకురాగలిగాడు. ఈ శక్తిని ఉపయోగించుకోకపోతే కళ్ళు తెరిచి వాడు వెతకలేడు, కళ్ళు మూసుకోవాలి. ఈ శక్తిని సంరక్షించుకుంటుంటే ఇక్కడుండే పోయే శక్తి మనోచక్షులోకి పోయి మనోచక్షులు అది వికసితమయ్యి అందులో మనకి విషయాలు గ్రహిస్తాము. అవును, పొద్దున్న అటువైపు వెళ్ళాను కదా నేను, అక్కడ పెట్టుంటాను, ఆ బాత్రూంలో పెట్టుంటాను నా పర్సుని, అక్కడే మర్చిపోయి ఉంటాను అని పోయి ఆ బాత్రూంలో పోయి చూస్తే అక్కడే ఉంది ఆ పర్సు. ఆ పర్సు ఎలా కనబడింది వీడికి? మనోచక్షువులో కనపడింది. చూసారా, ప్రతి మనిషికి ఉంది మనోచక్షువు, దాన్ని ఉపయోగించుకోవడం చేత కావాలి. చర్మచక్షువుని మూసేసుకుంటేనే మనోచక్షువు తెరవబడుతుంది ఇతోధికంగా. చక్షువు అంటే చూడబడేది, చూసేది, చూసే ఉపకరణము, ఇన్స్ట్రుమెంటు. చర్మచక్షువు అంటే ఇగో ఈ చర్మంతో కూడుకున్న చక్షువు, ఈ రెండు కళ్ళు. మనోచక్షు అంటే మనసుతో చూసేది. చూస్తాం. ఆ పర్సు అక్కడ మనకు కనపడింది. అవును, నేను పొద్దున్న వెళ్ళడం తెచ్చుకున్నాను, ఆ బాత్రూంలోకి వెళ్ళాను, మళ్ళీ బాత్రూమ్ నుంచి వచ్చాను, అక్కడ పర్సు పెట్టాను నేను ఆ స్నానం చేసేటప్పుడు. కానీ వచ్చేటప్పుడు అది అక్కడ మర్చిపోయి వచ్చాను. అవును, గుర్తుకొచ్చేసింది ఇప్పుడు నాకు, అక్కడ పోయి చూస్తాను, అక్కడే ఉంటుంది అది పర్సు. దాని పేరు మనోచక్షువు. ఇకపోతే పామరులకు లేని చక్షువులు, పండితులకు ఉన్న చక్షువులు ఇంకో రెండు ఉన్నాయి. ఆ రెండు చక్షువుల పేరు దివ్య చక్షువు, థర్డ్ I, జ్ఞాన చక్షువు, ఫోర్త్ I. ఈ దివ్య చక్షువుని మూడవ కన్ను ఎందుకన్నారు? ఎందుకంటే మూడవ కన్ను కనుక. మూడవ కన్ను అని పేరు ఎందుకు వచ్చిందండి? ప్రతి పదం వెనుక అర్థం ఉంటుందని చెప్పాను కదా నేను. పదార్థం తెలుసుకుంటే పండితుడు వాడు. మూడవ కన్ను అని ఎందుకు అన్నారు? ఎందుకంటే మొట్టమొదటి కన్ను చర్మచక్షువు, రెండవ కన్ను మనోచక్షువు, మూడవ కన్నే దివ్య చక్షువు కనుక దాన్ని మూడవ కన్ను అన్నారు. దివ్య చక్షువు అన్నారు, దివికి సంబంధించిన చక్షువు. చర్మచక్షువు భువికి సంబంధించిన చక్షువు. కానీ మూడవ కన్ను దివికి సంబంధించిన చక్షువు. ఈ చక్షువుని ఆజ్ఞాచక్రము అన్నారు, సుదర్శన చక్రము అన్నారు. సుదర్శన చక్రము, సు అంటే అన్నిటికన్నా గొప్ప, దర్శనం అంటే చూడగలిగే, చక్రం అంటే ఆ యొక్క స్థానము, నాడీ మండలి స్థానము ఒక చక్రం అవుతుంది, ఒక కూడలి, నాడీ మండలి కూడలి, విశిష్టమైన నాడీ మండలి కూడలి చక్రము. సుదర్శన చక్రము అన్నీ గొప్ప గొప్పవి చూడగలిగే, దర్శించగలిగే చక్షువు, సుదర్శన చక్రము, దివ్య చక్షువు, థర్డ్ I. 1980లో థర్డ్ I అనే పుస్తకం చదివాను నేను, లోబ్సాంగ్ రంపా గారిది. 79లో ఆ థర్డ్ I గురించి స్వామి శివానంద గారి దగ్గర నుంచి నేను ఫస్ట్ విన్నాను. ఒక ఆయన ఉన్నాడు టిబెటన్లో, లోబ్సాంగ్ రంపాని, ఆయన థర్డ్ ఐకి బాగా ఉంది ఆయనకి, ఆయన ఆపరేషన్ కూడా చేసుకున్నాడు దానికోసము అని విషయాన్ని శివానంద వారి మైండ్ అనే పుస్తకంలో నేను చదివాను 1979లో. 80లో నాకు ఆ థర్డ్ I అనే పుస్తకం దొరికింది. ఎంత గొప్ప పుస్తకము! ఆ పుస్తకం యొక్క టైటిలే third eye by Lobsang Rampa. ఈ నాలుగు చక్షువుల్లో మూడవ చక్షువే థర్డ్ I, దివ్య చక్షువు. అది కూడా అందరికీ ఉంది, కానీ పామరులకు తెలియదు దాని గురించి, పండితులకు తెలుసు. పామరులకు తెలియంది తెలుసుకున్నవాడే పండితుడు. పండితుడికి తెలిసినది అవగాహనలో లేనివాడే పామరుడు. పండితుడికి ఏముంది? మూడవ కన్ను ఉంది, థర్డ్ I. అది ఎలా వస్తుంది? ఈ మొట్టమొదటి రెండు కళ్ళు మూసేసుకుంటే మూడవ కన్ను వస్తుంది. మొట్టమొదటి కన్ను ఏంటి? చర్మచక్షువు, అది కళ్ళు మూసేసుకోవాలి. రెండవ చక్షువు ఏంటి? మనోచక్షువు. మనసు ఉండకూడదు, ఆలోచనలు ఉండకూడదు, మనసు నిరాలోచనం అయిపోవాలి, నిర్మానుష్యం అయిపోవాలి, నిర్వస్తువు అయిపోవాలి, నిర్విషయం అయిపోవాలి. అప్పుడు మూడవ కన్ను తెరుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ రెండు కళ్ళలో ఉన్న శక్తి అక్కడికి వెళ్ళకపోతే మూడో కన్నులోకి వెళ్తుంది. ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవుతుంది, సుదర్శన చక్రం విప్పారుతుంది, ఆ చక్రం స్టార్ట్ అవుతుంది, మన మూడవ కన్ను తెరుచుకుంటుంది. ఈ చర్మచక్షువును మూసేసుకోవడమే దమము అంటారు. మనోచక్షువు లేకుండా పోవడం సమము అంటారు. బహిరేంద్రియ నిగ్రహము దమము, అంతరేంద్రియ నిగ్రహము సమము. మనసు అనేది అంతరేంద్రియం, దాన్ని నిగ్రహించడమే సమము. అంతకుముందు కళ్ళు రెండు మూసేసుకోవాలి, చర్మచక్షువులు, దమము, బహిరేంద్రియ నిగ్రహము. ఇంద్రియాణం నయనేంద్రియం ప్రధానం.
బహిరేంద్రియ నిగ్రహము దమము, అంతరేంద్రియ నిగ్రహము సమము. అంటే మొట్టమొదటి కన్ను రెండవ కన్ను మూసేసుకోవాలి, మూయబడాలి. అప్పుడు మన శక్తి మూడో కన్నులోకి వెళ్తుంది, ప్రసరింపబడుతుంది. అప్పుడు మూడో కన్ను మొగ్గగా ఉన్న మూడో కన్ను పుష్పంగా విచ్చుకుంటుంది. మొగ్గగా ఉంది అది. మొగ్గ అంటే విచ్చుకోని పుష్పము, పుష్పం అంటే విచ్చుకున్న మొగ్గ. పామరుడు అంటే మొగ్గ, పండితుడు అంటే పుష్పము. పామరుడు అంటే విచ్చుకోని పుష్పము, మొగ్గ. పండితుడు అంటే విచ్చుకున్న మొగ్గ, పుష్పము. ప్రతి మొగ్గ పుష్పము కావాల్సిందే. అదే ఆ మొగ్గ యొక్క భవిష్యత్తు. ప్రతి పామరుడు పండితుడు అవ్వాల్సిందే.